Hi friends, welcome back to my channel. నేను మీ అల్లరి పిల్ల వెన్షిక. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటిది అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇదైతే ఈవినింగ్ టైము అలాగా వెదర్ చేంజ్ అయ్యిద్దిగా ఫ్రెండ్స్, చక్కగా ఏదోటి తినాలనిపిస్తుంది కాబట్టి మేమైతే ఇంకా ఇంట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ గ్యాదర్ చేసుకుంటే మరమరాలు కనిపించినాయి. ఇంకా వెంటనే ఉల్లిమిర్చి చేసుకుందాం అనేసి ప్రిపేర్ చేద్దామని రెడీ అయిపోయాం ఫ్రెండ్స్. ఉల్లిమిర్చి కోసం కావాల్సిన ఐటమ్స్ వచ్చేసరికి మేమైతే వేరుశనగలు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాము. చేసుకున్న తర్వాత two three small onions or big onions ఒకటి కట్ చేసుకున్నాము. వన్ టమోటో, ఇంకా వేరుశనగ పప్పు ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి టైపు అది కూడా వేసుకోవాలి. మేము ఇవన్నీ కూడా ఇంకోండి ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసేసుకున్నాము. ఆనియన్స్, వన్ టమోటో, వేరుశనగ గుళ్ళు, వేరుశనగ పప్పు సన్నగా పచ్చిమిర్చి లాగా కట్ చేసుకున్నాము. మేమైతే టమోటా లేదని టమోటా మిస్ చేసాము, టమోటా కూడా వేసుకోవచ్చు. చాలా మెత్తగా మరమరాలు, వన్ లెమను, సాల్ట్, కారం, మసాలా. సింపుల్గా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోని ఈజీగా, చాలా ఈజీగా, చాలా ఫైవ్ మినిట్స్ ఆ రెసిపీ రెసిపీ అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి అన్నీ వేసేసుకుని లెమన్ కూడా పిండేసుకుని బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. అలాగలాగా లెమన్ వాటర్ ఉంటాయి కదా, దాంతో స్క్వీజ్ స్క్వీజ్ చేసుకున్న తర్వాత మ్యాక్సిమం మెత్తగా అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా చక్కగా, చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎండలు వచ్చేసరికి మధ్యాహ్నం బాగా హీట్ వచ్చేస్తుంది. ఈవినింగ్ టైంకి వెదర్ చేంజ్ అయిపోతుంది కదా ఫ్రెండ్స్ హైదరాబాద్లో. మీరు కూడా హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే, వేరే ఊరు వాళ్ళైనా సరే చాలా చక్కగా ఈవినింగ్ టైంలో ఈజీగా ఏదో ఒకటి తినాలనిపించింది కదా ఫ్రెండ్స్. ఇదైతే చక్కగా ఈజీగా చేసుకుని తినేయండి. ఇంకోండి లాస్ట్లో ఇంకా అన్నీ మిక్స్ చేసుకున్నాం. ఇంకా వన్ టేబుల్ స్పూన్ మసాలా. ఎవరు చేస్తున్నారు అనుకుంటున్నారా? మా హస్బెండ్ ప్రిపేర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నేను చేస్తాను, నాకన్నా బాగా మా హస్బెండ్ బాగా చేస్తారు. ఇంకోండి చాలా ఈజీగా మా హస్బెండ్ అయితే ఫైవ్ మినిట్స్ రెసిపీ చేసేసారు. చాలా బాగుంది. ఇంకా టేస్ట్కి తగ్గట్టు ఏదన్నా మిస్ అయితే కనుక కొంచెం మాకు ఏదో కారం ఏదో పెరిగిందనేసి కొన్ని మురమురాలు అయితే యాడ్ చేసుకుంటున్నారు. ఇలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోని ఈజీగా చాలా టేస్టీగా స్నాక్స్ ఐటమ్ ఫ్రెండ్స్. చక్కగా బయటికి వెళ్ళి బండి దగ్గర ఎలాగో ఉల్లి మిక్చర్ అంటారు కదా, అలాంటిదే ఇది, అదే ఇది. మీరు కూడా మీకు కూడా నచ్చితే ఒకసారి చేసుకుని తినండి, మీకే చాలా బాగా నచ్చిద్ది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా బాగుంటుంది.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడే మా ఛానల్ ఇంకోండి ఫైనల్లీ మాదైతే అయిపోయింది. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్లీ మేమైతే చేసేసుకున్నాము. ఈజీ అండ్ టేస్టీగా తినేస్తున్నారు కూడా పెట్టుకుని. మా హస్బెండ్ను మా వదిన వాళ్ళ పాప కూడా వచ్చింది. ఇంకా దానికి కూడా బోర్ కొట్టింది కదా ఫ్రెండ్స్, దాన్నే చేయమన్నా నేను చేయను అత్తయ్య. Thank you for watching.